Our temples info channel ఎన్నో ప్రముఖమైన దేవాలయాల్ని మీ ముందుకు తీసుకువస్తుంది. ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ourtemples.info వెబ్సైట్ని కూడా విజిట్ చేయండి. హిందూ దేవాలయాల డీటెయిల్స్ గురించి ఆ వెబ్సైట్లో పొందుపరిచాము. హైదరాబాద్లో వినాయక చవితి సమయంలో ఖైరతాబాద్ బడా గణేష్ ఎంత ప్రసిద్ధి చెందారో, దసరా నవరాత్రుల్లో ఇసామియా బజార్లో ఏర్పాటు చేసే పెద్ద దుర్గామాత విగ్రహం అంతే ప్రసిద్ధి చెందింది. ఈ వీడియోలో మనం ప్రతి సంవత్సరం కోటిలోని ఇసామియా బజార్లో ఏర్పాటు చేసే పెద్ద దుర్గామాత విగ్రహం గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం భక్తుల సందర్శనార్థం విక్టరీ గ్రౌండ్లో ఏర్పాటు చేశారు. ఈ ground Osmania college metro station నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. శ్రీ నవదుర్గా నవరాత్రి ఉత్సవ కమిటీ వాళ్ళు గత 25 సంవత్సరాలుగా అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఏడాది సిల్వర్ జూబ్లీ సందర్భంగా 65 అడుగుల దుర్గామాత విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ సంవత్సరం అమ్మవారు మహాశక్తి దుర్గామాతగా దర్శనమిస్తారు. అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 15 వరకు నవరాత్రి ఉత్సవాలు జరుపుతారు. అక్టోబర్ 15వ తారీఖు 3 గంటల నుంచి మహాశోభాయాత్ర జరుగుతుంది.